నమః. ఈరోజు వచ్చేసి చిన్న మిర్చి మిర్చిలాగా కట్ చేసుకున్న పచ్చటికాయ వేపుడు చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, పోపు దినుసులు అన్నీ తీసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్స్ సగం ముక్క కట్ చేసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు, మూడు రెండు మూడు వెల్లుల్లి రేకలు పెట్టుకున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. కరివేపాకు, సాల్టు, రెండు పచ్చిమిరపకాయలు ఇలాగా కట్ చేసి చిన్న మిర్చిలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. లాస్ట్ చేసి కొద్దిగా కారం వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం ఏం చేద్దామంటే పోపులన్నీ వేసుకుందామండి. వేసుకున్నాం కదండి, వేగుతున్నాయి పోపులు. పచ్చిమిర్చి కూడా ఎండుమిర్చి కూడా రెండు కలిపి వేసేసుకుందామండి. ఒక సెకండ్ వేపి వేపుకుందాం. వేగిపోయింది, పట్టపట్లాడుతున్నాయి. కాకపోతే కొంచెం ఈ వెల్లుల్లి రేకలు ఉల్లిపాయలు ముక్కలు వేసేసుకుందాం. మరి ఎక్కువ ఎక్కువ అక్కర్లేదండి. వెల్లుల్లిపాయలు మాత్రం మనం ఎప్పుడు కూడా కర్రీలో వేసుకునేటప్పుడు ఇలా పోపులు వేసుకునేటప్పుడు మాత్రం చిన్న చెక్క కొట్టుకోవాలండి, లేకపోతే పేలుతాయి. ఇప్పుడు వచ్చేసి మనం పచ్చడికాయ ముక్కలు వేసేసుకుందాం. శుభ్రంగా నీళ్ళు వాటర్ వాడుకుని వేసుకుందాం. చూడండి వేగుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటండి, ఉప్పు సాల్ట్ వేసుకుందామండి. ఏంటే సాల్ట్ అయితే కొంచెం వాటర్ దిగి గమ్ముని తొందరగా మగ్గుతాయండి. తక్కువ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. చూడండి, మరి ఎక్కువ వేసేసుకుంటే పసుపు వాసన వస్తుందండి.
ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మగ్గుతాయండి. మగ్గిన తర్వాత వేయించుకుందాము. ఇలా మూత పెట్టుకుందాము. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వేగినాయో చూసి మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇగో మగ్గుతున్నాయండి, వేగుతున్నాయి, చాలా సూపర్ వేగుతున్నాయి. ఎగడవైతేనే వేగితే మనకి దగ్గరికి వచ్చేస్తుంది. ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. కారం అయితే ఎండుమిర్చిని పచ్చిమిర్చి కూడా నాకు సరిపోయండి, అందుకని కారం పైన నేను కొంచెం మాత్రం దింపి ముందు కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్ మాత్రం చల్లుతానండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మగ్గుతుంది, బాగానే మగ్గుతుందండి, దగ్గరికి వచ్చేస్తుంది. ఉడికింది కూడా ముక్క. చూడండి, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు చల్లుతున్నానండి. చల్లి ఒక నిమిషం మనం మూత పెట్టుకుంటే ముక్కలన్నిటికీ పడుతుంది, బాగుంటుంది. ఒక నిమిషం మూత పెట్టుకుందాము, తర్వాత కలుపుకుని తీసుకుందాం. చూడండి, చూద్దాము. ఇప్పుడు సూపర్ వచ్చిందండి కర్రీ అయితేని, సూపర్ ఉంది. అన్నీ సరిపోయాయి, వేగి కూడా దగ్గరికి వచ్చాయి. ముక్క కూడా మెత్తగా ఉడికిందండి. ఇలా ఇది చారు కానీ పప్పుచారు కానీ చేసుకుని, లేకపోతే మజ్జిగ పులుసు కాసుకున్నా చాలా సూపర్ ఉంటుందండి. దీని కాంబినేషను మజ్జిగ పులుసు పచ్చడికాయ ఎప్పుడు చాలా బాగుంటుందండి. కట్టేస్తున్నానండి, చూడండి, తీసేస్తున్నాను బౌల్లోకి. చూడండి, ఇలా వచ్చిందండి అరటికాయ ఎప్పుడు బౌల్లో తీసుకున్నాను. ఇదిగో చిన్న సాంబార్ కాసుకున్నాము, నేను అంకుల్ గారే అండి, అందుకని తక్కువ సాంబార్ కాస్తున్నాను, సరిపోతుంది. సాంబారు అరటికాయ ఎప్పుడు ఈరోజు లంచ్ మాకు. చూసారమ్మా, అరటికాయ ఎప్పుడు చాలా బాగుంటుందమ్మా, ఇలా చేసుకుంటేనే సూపర్ ఉంటుంది. సరే ఉంటానమ్మా, లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా బాగుంటుంది. సరే ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. ఉంటాను, వీడియో ముగిస్తున్నాను.